ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ ప్లేట్తో గోధుమ పిండి బిస్కెట్స్ అండి. ఈ బిస్కెట్స్ అయితే మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. అచ్చం బేకరీ స్టైల్ లాగే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. ఈ షుగర్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ఇంకా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఈ ముందుగానే వేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. బాగా షుగర్ పౌడర్లకి బాగా నెయ్యి అయితే కలిసిపోవాలి. ఇంకా ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఒక 5 మినిట్స్ అయితే బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు ఒక 2 నిమిషాలకైతే క్రీమీ టెక్స్చర్ అయితే స్టార్ట్ అయిందండి. ఇలా బాగా కలుపుతూ ఉంటే మనకు బాగా క్రీమీగా వస్తుంది. ఇంకా నాకు ఇక్కడ ఒక 5 మినిట్స్ అయితే టైం అయితే పట్టింది. ఇప్పుడు ఇందులోకి ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, పిండిని అయితే వేసుకుందాం. నేను ఇక్కడ గోధుమ పిండి ఒక కప్పు అయితే తీసుకున్నానండి. ముందుగా ఒక హాఫ్ కప్పు దాకా అయితే వేసుకుందాం. మనకు ఎంత పడుతుందో పిండి చూసుకొని మళ్ళీ మిగతా పిండి కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా ఈ హాఫ్ కప్పు పిండి వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఇంకొక 2 స్పూన్ల దాకా పిండి అయితే పడుతుంది. ఇంకా ఈ 2 స్పూన్ల దాకా కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇందులో నాకు ఇక్కడ మొత్తం పిండి అయితే వచ్చేసి ముక్కల కప్పు అయితే పట్టింది. ఇంకా ఈ పిండి కూడా వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి, బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకొని నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ మనకు చపాతీ పిండి ముద్ద ఎలా చేసుకుంటామో సేమ్ అలా వచ్చే వరకు అయితే మనం ఈ పిండిని తడిపేసుకోవాలి. ఇంకా నేను ఒక ఫస్ట్ ముందుగా ఒక 2 స్పూన్ల దాకా పాలు అయితే వేసుకున్నాను. ఇంకా చూడండి, పాలు వేసే లోపల మనకు పిండి అయితే బాగా ముద్దగా తయారవుతుంది. ఇలా పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకున్నాక ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఒక ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. మీరు ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు.
ఇంకా ఇలా మొత్తం ప్లేట్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, పిండి కూడా సాఫ్ట్గా నానింది మనకు బాగా. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే బాగా కలిపేసుకోవాలి. మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే తీసుకుందాం. ఇంకా పిండి ముద్ద అయితే నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఇంకా ఇలా బాగా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా లైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా స్పూన్ తోటి ఇలా లైన్స్ అయితే పెట్టేస్తున్నానండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా మనం 3 కానీ 4 కానీ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 గీతలు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొక పిండి ముద్దనైతే తీసుకొని ఇలా రౌండ్గా ఒక చేయి అరచేయి మీద పెట్టేసుకొని ఇలా బాగా అనేసుకోవాలి. ఇలా ఇంకా ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం గీతలు అయితే పెట్టేసుకుందాం. ఇలా చిన్నగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఎన్నైతే అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వీటిని మనం ముందుగానే ఇడ్లీ ప్లేట్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి అయితే నిదానంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగానే నేను ఫ్రీ హీట్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. మనకు ఇంకా స్టాండ్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని 15 to 20 minutes అయితే బేక్ చేయాలి. లో ఫ్లేమ్లోనే బేక్ చేయాలి. ఇంకా ఒక 20 మినిట్స్ తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా చూడండి, ఇవి బాగా క్రిస్పీగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే తీసుకుందాం. ఇంకా వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా నేను ఇప్పుడు ముందుగా ఇడ్లీ ప్లేట్ అయితే చూపించున్నాను కదండి బిస్కెట్కి అయితే. ఇప్పుడు నార్మల్ ప్లేట్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఈ నార్మల్ ప్లేట్లో కూడా ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇలా నార్మల్ ప్లేట్కి నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. మీ ఇంట్లో బటర్ పేపర్ ఉన్నా కూడా బటర్ పేపర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం రెడీ చేసుకున్న ఈ బిస్కెట్ను ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మనకు ఎన్ని పడితే అన్ని పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం ఇలా ఒక ఇంచ్ అయితే గ్యాప్ ఉండాలి మనకు కొద్దిగా. ఇంకా ఇప్పుడు ఇదే కడాయిలో అయితే పెట్టేస్తున్నాను.
ఇలా బాగా సెట్ చేసుకుని ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఇంకా వీటిని కూడా 15 నుంచి 20 నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలి. అప్పుడే మనకు బేక్ అవుతుంది. ఇంకా వీటిని కూడా ఒక 15 మినిట్స్ బేక్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. చూడండి, మీకు ఒకటి చూపిస్తున్నాను. నైఫ్తో అనే లోపల ఇలా ఈజీగా ఊడొచ్చేసింది. చూడండి, చాలా బాగా బేక్ అయినాయి మనకు. ఇంకా ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఎంతో టేస్ట్గా ఉండే గోధుమ పిండితో అయితే బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా ఈజీగా ఇడ్లీ పాత్రలో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు ఓవెన్ అయితే అస్సలు అవసరం లేదండి. ఇడ్లీ ప్లేట్ ఉంటే చాలా అండి, చాలా ఈజీగా చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇంకా ఈ బిస్కెట్స్ అయితే మనకు ఒక నెల దాకా నిల్వ ఉంటాయండి. అంత టేస్టీగా సేమ్ అచ్చం బేకరీ స్టైల్లోగే ఉంటాయండి. టేస్ట్ అయితే మనకు చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి ఈ బిస్కెట్స్ అయితే. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా వచ్చినాయండి బిస్కెట్స్ అయితే మనకు. చూడండి, ఇలా ఎక్కడ పిండి అయితే లేదు, బాగా బేక్ అయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.